మిలిమేకర్ biryani తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు మిలిమేకర్ biryani చేసుకుందామని మీల్ మేకర్ తీసుకున్నానండి. అవి ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇవి నానేలోపు ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా నూనె వేడైనాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇట్లా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు బియ్యము బాస్మతి రైస్ అండి. దీంతో దీంతో మూడు గ్లాసుల బియ్యం వేసుకున్నానండి. అంటే కిలో బియ్యం దాకా చేసుకుంటున్నా. ఇప్పుడు ఇవి కూడా వేగినాయి కదండి, ఇవి కూడా గిన్నెలకు తీసేసుకుందాం. బియ్యము మూడు సార్లు కడిగి ఇప్పుడే పది నిమిషాల ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మీల్ మేకర్స్ కూడా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు నీళ్ళని తీసేసుకుందాం. ఇప్పుడు మీల్ మేకర్స్లకు ఇప్పుడు పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు పెరుగు వేసుకున్నా కదండి, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ అండి. ఇప్పుడు అన్నంలో కూడా వేసుకుంటాం కదండి, ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు, జీలకర్ర పౌడరు అర స్పూను, ధనియాల పౌడరు రెండు స్పూన్లు, గరం మసాలా అర స్పూను. ఇప్పుడు షాహీ బిర్యానీ మసాలా అండి ఒక స్పూను, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక ఎనిమిది పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇగో ఇప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత కారము, కొంచెం పెరుగు కూడా వేసినానండి. ఇప్పుడు ఇదంతా కొంచెం ఇవి ఇట్లా పట్టేదానిక ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎసరుకు నీళ్ళు పెట్టుకొని బిర్యానీ ఆకులు, చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక పది మిరియాలు, కొంచెం జాపత్రి, కొంచెం సాజీరా, తోక మిరియాలు, మరాఠీ మొగ్గ, ఒక స్పూను కల్లుప్పు. ఇప్పుడు మూత వేసుకొని నీళ్ళు మసలనిద్దాం. ఇప్పుడు నీళ్ళు ఇట్లా మసులుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యము బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం, అన్నం పుల్లలు పుల్లలుగా వస్తుంది. మూత వేసుకొని అన్నం ఉడకనిద్దాం. ఇప్పుడు డెబ్బై శాతం ఉడికిందండి. ఇప్పుడు ఇది వార్చేద్దాం గంజి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు లవంగాలు, ఒక పది మిరియాలు, కొంచెం జాపత్రి, కొంచెం సాజీరా, తోక మిరియాలు, మరాఠీ మొగ్గ, ఒక స్పూను కల్లుప్పు. ఇప్పుడు మూత వేసుకొని నీళ్ళు మసలనిద్దాం. ఇప్పుడు నీళ్ళు ఇట్లా మసులుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యము బాస్మతి రైస్ వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం, అన్నం పుల్లలు పుల్లలుగా వస్తుంది. మూత వేసుకొని అన్నం ఉడకనిద్దాం. ఇప్పుడు డెబ్బై శాతం ఉడికిందండి. ఇప్పుడు ఇది వార్చేద్దాం గంజి. ఇప్పుడు ఇందులో ఒక అరచెక్క నిమ్మకాయ రసము వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇంట్లోనేనండి బిర్యానీ చేసుకునేది. కొంచెం నూనె వేసుకొని ఇట్లా సమంగా పరుచుకోవాలి. ఇప్పుడు అన్నము వార్చుకున్న అన్నము దీని మీద వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పు పుదీనా, కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మిగతా అన్నం మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నం అంతా సమంగా పరుచుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి మీదికెళ్ళి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్న కాడికి. కొంచెము నీళ్ళ ఇదే గం ఇది ఉంది కదా అన్నం వార్చుకున్న గంజులా కొంచెం పసుపు వేసుకొని ఫుడ్ కలర్ బదులు ఇట్లా వేసుకుంటున్నా. ఇప్పుడు నెయ్యి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా, ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్లంతా నూనె వేసుకుంటున్నా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వంపుకున్న గంజి కొంచెం వేసుకుందామండి. ఒక చిన్న గ్లాసుడంతా గంజి వేసుకున్నాం. ఇప్పుడు మూత వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి ఒక ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ముప్పై నిమిషాల తర్వాత రెడీ అయిపోయిందండి మిలిమేకర్ Biryani. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు అయినాక సర్వ్ చేసుకుందాం. Meal maker biryani ready. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.